శనివారం నాగర్కర్నూల్ పట్టణ కేంద్రంలోని ఉయ్యాలవాడ మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ బాలికల వసతి గృహాల్లో జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్, జిల్లా ఎస్పీ వైభవ్ గైక్వాడ్ రఘునాథ్ పాల్గొన్నారు. గురుకులాలు, వసతి గృహాలలోని విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించేందుకు ప్రభుత్వం మెస్ ఛార్జీలు పెంచడం వలన, ఆరోగ్యంపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెంచడం వలన విద్యార్థులు వారి తల్లిదండ్రులతో కలిసి భోజనం చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో విద్యార్థులు జిల్లా ఎస్పీ కలెక్టర్కి ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. జ్యోతిబాపులే, సావిత్రిబాయి పూలే చిత్రపటాలకు నివాళులర్పించారు. రాష్ట్రంలోని అన్ని సంక్షేమ హాస్టళ్లు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఒకే విధానమైన డైట్ ప్లాన్ను ప్రవేశపెట్టగా జిల్లాలోని వివిధ వసతి గృహాలలో అధికారులు, ప్రజాప్రతినిధులు శనివారం ప్రారంభోత్సవాలు చేశారు. రెసిడెన్షియల్ పాఠశాలలో డైట్ కాస్మెటిక్ ఛార్జీలు పెంపు భాగం జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్తో కలిసి జిల్లా కలెక్టర్ ఉయ్యాలవాడ మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ బాలికల వసతి గృహంలో కామన్ డైట్ ప్లాన్ను లాంఛనంగా ప్రారంభించారు. అంతకుముందు పాఠశాలను, స్టోర్ రూమ్ను సందర్శించి కూరగాయలను, సరుకులను, ఆహార పదార్థాలను పరిశీలించారు. సన్న బియ్యం తనిఖీ చేశారు. విద్యార్థులకు ప్రభుత్వ పరంగా ఉచితంగా అందిస్తున్న యూనిఫామ్లను, పాఠ్య పుస్తకాలను, నోటుబుక్లను పరిశీలించారు.
Next, I would like to, I feel privileged to invite.
మనం ప్రతి స్కూల్ కి ఒకరిని పెట్టడం జరిగింది. ఇంతకుముందు ఎస్పీ గారు కూడా మాట్లాడుతూ పోలీస్ డిపార్ట్మెంట్ ని కూడా మేము సపోర్ట్ ఇస్తాము, అక్కడ నుంచి మీకు వేరే ఇష్యూస్ ఉన్నా కూడా లేకపోతే ఇట్లా మా దగ్గర నుంచి కూడా మేము వస్తామని చెప్పి ఎస్పీ గారు కూడా సపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే పిల్లలను అభివృద్ధి చేయడానికి ఎటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం అనేది పేరెంట్స్ కూడా తెలవాలి, వాళ్ళకు కూడా ఒక కాన్ఫిడెన్స్ రావాలి. అండ్ మరియు చాలా మంది స్టూడెంట్స్ కూడా గవర్నమెంట్ స్కూల్స్కి వచ్చి పెద్ద పెద్ద పొజిషన్స్ పోవాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని మనం ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇంతకు ముందే ఒక
సెలబ్రేట్ చేస్తున్నారు. మన all I A S officers, I P S officers, I F S officers కూడా చాలా మంది స్కూల్లో ఈ రోజు పార్టిసిపేట్ చేస్తున్నారు. దీని గురించి నేను కూడా కలెక్టర్ సార్తో పాటు ఇక్కడ వచ్చాను.